ఓం శాంతి. ప్రేక్షకులందరికీ మొట్టమొదట వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు, శుభాశీస్సులు. భారతదేశంలో ప్రతిరోజుని మనం ఎంతో సాంప్రదాయంతో, సభ్యతతో ప్రతిరోజుని మనం ఒక ఉత్సవంలాగా జరుపుకుంటూ ఉన్నాము. మరి మనం గత ఎపిసోడ్లో కూడా మాట్లాడుకున్నట్టు శ్రావణ మాసం యొక్క ప్రతిరోజు ఒక పండగే, ప్రతిరోజు ఒక వ్రతము, ప్రతిరోజు ఒక ఉత్సవము. మరి ఈ ఉత్సవాలు ఉత్సాహాన్ని మన జీవితంలో తీసుకుని రావడానికి వస్తున్నాయని కూడా మనం తెలుసుకున్నాము. మరి ఈ సమయంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారము అంటే రెండవ శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా మనమందరము జరుపుకుంటూ ఉన్నాము. వరలక్ష్మి వ్రతము అనగానే కేవలం మహిళామణులకేనా ఈ పండుగ అని అంటే కాదండి. మహిళామణులు ఆచరించుకుంటున్నారు, వ్రతాన్ని చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఈ పండుగ మనందరి కోసం ఒక సందేశాన్ని తీసుకుని వస్తుంది. అదే ఈరోజు ఆధ్యాత్మిక సందేశాన్ని విందాము. వరలక్ష్మి అనగానే మనకు గుర్తొచ్చేటువంటి శబ్దము వరాలు, ఆశీర్వాదాలు అని అర్థము. లక్ష్మి అనేటువంటి శబ్దము లక్ష్య అనేటువంటి ఒక ధాతువు నుండి రావటం జరిగింది. లక్ష్య అనగానే గురి, లేదు ఒక ఫోకస్, లేదు ఒక లక్ష్యము, ఎయిమ్ అండ్ ఆబ్జెక్టివ్, లేదు ఫోకస్ అని అర్థము. మరి ఏ లక్ష్యాన్ని జీవితంలో మీరు పెట్టుకున్నారు? ఏ లక్ష్యమైనా పెట్టుకోండి. అంటే డాక్టర్గా అవ్వాలనో, లేదు ఇంజనీర్గా కావాలనో, లేదు నేను ఫలానా పొజిషన్ని అచీవ్ చేయాలనో, లేదు నా సంబంధాలు బాగుండాలనో ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకున్నారు. కానీ ఈ లక్ష్మి అనేటువంటి శబ్దానికి ఇంకొక అర్థం ఏంటి అంటే లక్షణాలు అనేటువంటిది. అంటే కేవలం లక్ష్యం ఒక్కటే పెట్టుకుంటే సరిపోదు, కానీ దాంతోపాటు లక్షణాలు కూడా మన లోపల తీసుకుని రావాలి. దానికి గుర్తుగానే లక్ష్మి అంటే లక్ష్యము మరియు లక్షణాల యొక్క సమానత. అంటే లక్ష్యం ఏదైతే జీవితంలో పెట్టుకున్నామో మరి అలాంటి పురుషార్థాన్ని, అలాంటి ఎఫర్ట్ మేకింగ్ని కూడా చేయడమే ఈ లక్షణాలని మన లోపల తీసుకుని రావడము. వరలక్ష్మి అంటే వరాలు ఇచ్చేటువంటి తల్లి, ఆశీర్వాదాలను ఇచ్చేటువంటి తల్లి. మరి కేవలం ఈ ఒక్కరోజు ఆ లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాము, లేదు దీపావళి రోజు కూడా లక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉన్నాము, మరి వరాల్ని తీసుకుంటూ ఉన్నాము, ఇది ఒకటే సరిపోతుందా? లేదు దీనికంటే కొంచెం ఉన్నతంగా మన జీవితాన్ని వరాలిచ్చేటువంటి ఒక దేవిలాగా, మనమే ఒక లక్ష్మిలాగా తయారవ్వడానికి వీలవుతుందా?
లక్ష్మి అనగానే మనకి ఒక కమల పుష్పం మీద కూర్చున్నటువంటి ఎనిమిది భుజాలు నాలుగు భుజాలు ఉన్నటువంటి ఒక రూపం అనేటువంటిది గుర్తొస్తుంది. కానీ వాస్తవంగా ఈ అన్ని అలంకారాలను ఏవైతే చూపించామో, లేదు వారికి చూపించినటువంటి ఏదైతే ఆసనం చూపించామో వాటన్నిటికీ కూడా ఆధ్యాత్మిక రహస్యం అనేటువంటిది ఉంది. వరలక్ష్మి వరాలిచ్చేటువంటి తల్లిని ఈరోజు ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాల కోసం పిలుస్తూ ఉంటారు, లేదు అష్టైశ్వర్యాల కోసం పూజ చేస్తూ ఉన్నారు, వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వ్రతం ఆచరించేటువంటి సమయంలో మొట్టమొదట కలశ స్థాపనతో మనం పూజను మొదలు పెడతాము. కలశము అని అనగానే పూర్ణ కుంభము మరియు పూర్ణ ఫలాన్ని దాని మీద పెడుతూ ఉన్నాము. అంటే మన జీవితంలో అన్ని సకల సంపదలు ఐశ్వర్యాలు అన్నిటితో మనం నిండుగా ఉండాలి అనేటువంటి గుర్తుగా దాన్ని పూర్ణ కుంభాంతో అంటే కలశ స్థాపనతో ఈ పండుగని మనం జరుపుకుంటూ ఉన్నాము. అలాగే మన జీవితం కూడా ఒక నిండుగా ఉండేటువంటి పూర్ణ ఫలంగా ఉండాలి, నిండు కుండగా ఉండాలి అనేటువంటిది. అంటే మన లోపల ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నామో లక్షణాలు కూడా పూర్ణంగా తీసుకుని రావాలి అనే దానికి గుర్తుగా. మరి లక్ష్మీదేవి అనగానే మనము ఒక లోటస్ పైన అంటే కమల పుష్పం పైన కూర్చున్నట్టు చూపించాము. కమల పుష్పము అనగానే అర్థం ఏంటి? బురదలో ఉండేటువంటిది, కానీ ఎంత ఆహ్లాదంగా ఉంటుంది, అవునా? చాలా మంది దేవీలు కూర్చునేటువంటి ఆసనము కమల పుష్పాన్ని, సరస్వతి దేవికైతే శ్వేత కమల పుష్పాన్ని చూపించాము, లేదు లక్ష్మీదేవికైతే ఒక పింక్ కలర్లో ఉండేటువంటి కమల పుష్పాన్ని చూపించారు. కానీ వాస్తవంగా అర్థం ఏంటి అని అంటే కమల పుష్ప సమానంగా మన జీవితంలో ఉంటూ కూడా, అంటే బురదలో ఉన్నాము, నెగిటివిటీలో ఉన్నాము, చెత్తలో ఉన్నాము, మన లోపల చెత్త ఉంది, మన చుట్టుపక్కల కూడా చెత్త ఉంది, ఆఫీస్కి వెళ్ళినా ఇంటికి వెళ్ళినా సొసైటీలో ఎక్కడున్నా కానీ ఏదో ఒక విధమైనటువంటి నెగటివిటీ ఉంది. వీటన్నిటిలో ఉంటూ కూడా మన జీవితాన్ని కమల పుష్ప సమానంగా వీటన్నిటికీ అతీతంగా అంటే చాలా ఆహ్లాదకరంగా పైకి వచ్చింది ఆ బురద నుండి. అలా మనం కూడా ఇదే బురదలో ఉంటే కూడా మనం వీటన్నిటికీ చాలా ఉన్నతంగా ఉండేది. దానికి గుర్తుగా మనము కమల పుష్పం పైన దేవిని కూర్చున్నట్టు చూపించాము. మరి లక్ష్మీదేవికి ఎనిమిది రూపాల్లో మనం పూజ చేస్తూ ఉన్నాము. అష్టలక్ష్మి అని అంటూ ఉన్నామన్నమాట. ఈ అష్టలక్ష్మిలలో కూడా ఒక్కొక్క దేవికి ఒక్కొక్క లక్ష్మీదేవికి ఒక్కొక్కలాంటి అలంకారాలని నాలుగు భుజాలని, ఎనిమిది భుజాలని ఇలా చూపించడం జరిగింది. మరి వారిలో మొదటి లక్ష్మి రూపంలో మనం పూజ చేసేది ఆదిలక్ష్మిని. ఆదిలక్ష్మి అంటే మొదటి నుండి ఉండేటువంటి లక్ష్మి, అంటే మన లోపల ఉండేటువంటి మంచి లక్షణాలు, మంచి గుణాలు, శక్తులు, మంచితనం ఏదైతే ఉందో అది మొదటి నుంచి సృష్టి ఆరంభం నుండి ఉంది. దాన్ని పెంచుకోవడానికి లేదు దాన్ని సిగ్నిఫై చేయడానికే ఆదిలక్ష్మి పేరులో మనం గుర్తు చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ధనలక్ష్మి అని అంటున్నాము. అంటే లక్ష్మీ స్వరూపము అనగానే ఎప్పుడూ ధనాన్ని ఇస్తున్నటువంటి విధంగా చేతిలో నుండి ధనం వస్తున్నట్టు చూస్తూ ఉన్నాము. అంటే ధనము అనంటే స్థూల ధనం ఒకటే కాదు, విద్య కూడా ఒక ధనమే, మరియు మంచి సంస్కారాలు కూడా ఒక ధనమే. మనం చేసేటువంటి ఏదైనా మంచితనము ఎక్కడైతే మనకి వాటి ద్వారా ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయో అదంతా కూడా ధనమే. మరి అలాంటి ధన సంపత్తిని ఇచ్చేటువంటి తల్లి కాబట్టి ధనలక్ష్మి అని అంటున్నాము. ఆ తర్వాత ధాన్యలక్ష్మిగా కూడా పూజ చేస్తూ ఉన్నాము. ధాన్యలక్ష్మి చేతిలో చూసినట్లయితే రెండు మూడు చేతుల్లో ముఖ్యంగా ఒకటైతే అభయముద్ర ఉంది. అంటే నేను మీకున్నాను అనేటువంటి అభయముద్రలో చూపించటం జరిగింది. అంటే లక్ష్మీదేవికి ఇచ్చినటువంటి అనేక రూపాల్లో ఇచ్చినటువంటి అనేక పరికరాలు కానివ్వండి, లేదు ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక మీనింగ్ అనేటువంటిది ఉంది. చాలా లక్ష్మీలలో అభయముద్రలో అంటే నేను మీకున్నాను అనేటువంటి ఒక ధైర్యాన్ని, శక్తిని ఇస్తున్న దానికి గుర్తుగా అభయముద్రని. అదేవిధంగా మనం చూసినట్లయితే వరద ముద్రలో కూడా ఉన్నట్టు, చేతులు కిందికి తెలినట్టు వరద ముద్ర అంటే వరదానాలు ఇచ్చేటువంటి తల్లిగా కూడా మనం చూపించటం జరిగింది. అదే కొన్ని చేతుల్లో చూసినట్లయితే స్పెషల్లీ ధాన్యలక్ష్మి చేతిలో చూసినట్లయితే అనేక రకాలైనటువంటి పంటల్ని చూపించటం జరిగింది. అంటే ఈ పంటలన్నీ ప్రకృతిని మరియు పురుషుని యొక్క సమానత్వాన్ని ఇచ్చేటువంటి గుర్తు. మరి ప్రకృతి లేకపోతే, ధాన్యం లేకపోతే మనము ఏమీ చేయలేము, బతకలేము. కాబట్టి ఒక బ్యాలెన్స్ని ఈ సృష్టి పైన ఇస్తున్నటువంటి తల్లి కాబట్టి వారిని ధాన్యలక్ష్మిగా చూపించాము. ఇంకా కొన్నిసార్లు పూర్ణ కలశంతో ఉన్నట్టు లక్ష్మీదేవి చేయిని చూపించడం జరిగింది. అంటే సంపూర్ణతకి గుర్తుగా చూపించడం జరిగింది. అలాగే కొన్నిసార్లు చూసినట్లయితే విల్లు బాణం కూడా చూపించటం జరిగింది. ఇలా రకరకాల రూపాలు ఏవైతే మనం చూస్తూ ఉన్నామో అన్నిటికీ ఒక మీనింగ్ అనేటువంటిది ఉంది.
ఆ తర్వాత ధైర్యలక్ష్మి రూపంలో లేదు వీరలక్ష్మి రూపంలో, అంటే మన లోపల ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ ఎప్పుడూ చంచలం అవ్వకుండా, చలించకుండా, వాటి నుండి దుఃఖాన్ని పొందకుండా ఎప్పుడూ ధైర్యము, సాహసము, మన లోపల ఉండేటువంటి ఓర్పు, నేర్పు, పేషెన్స్ ఇవన్నీ పెంచుకునే దానికి గుర్తుగా ధైర్యలక్ష్మి లేదు వీరలక్ష్మిగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత విద్యాలక్ష్మి అని అంటున్నాము. అంటే విద్యను ప్రసాదించేటువంటి తల్లి. మరి ఏ విద్యను ప్రసాదించే తల్లి? స్కూల్లో నేర్చుకునేటువంటి విద్యనైనా విద్య అని అంటే, లేదు ఇంకా ఏదైనా విద్య ఉందా? మరి విద్యాలక్ష్మి అని అంటే మన లోపల ఉండేటువంటి గుణాలను పెంచుకోవడానికి కోసం ఈరోజు ఏవైతే టాలెంట్స్ కావాలో, స్పెషాలిటీస్ ఉండాలో, లేదు ఏవైతే వృత్తులు ఉన్నాయో అవన్నీ నేర్చుకునే దానికోసం అన్ని రకాలైనటువంటి పనులన్నీ కూడా మన లోపల తీసుకుని రావడానికి మనం పూజ చేస్తున్నటువంటి లక్ష్మీదేవి విద్యాలక్ష్మి. ఆ తర్వాత గజలక్ష్మి అని అంటున్నాము. అంటే ఈ ప్రపంచం యొక్క బ్యాలెన్స్ని తీసుకొని రావడానికి విశ్వంలో అనేక రకాలైనటువంటి జంతు జీవరాశులు కూడా ఉన్నాయి మానవులతో పాటు. అన్నిట్లో ఒక సామరస్యాన్ని తీసుకొని రావడానికి కోసం గుర్తుగా గజలక్ష్మి రూపంలో వారితో పాటు ఏనుగులను చూపించటం జరిగింది. అంటే వాటిలో ఉండేటువంటి ఏదైతే తీక్షణమైనటువంటి దృష్టి కానివ్వండి, లేదు భుజబలం కానివ్వండి, వాటిలో ఉన్నటువంటి శక్తి కానివ్వండి, వాటన్నిటినీ మన లోపల తీసుకుని వచ్చేదానికి గుర్తుగా గజలక్ష్మి. అలాగే చూసినట్లయితే సంతానలక్ష్మి అని అంటున్నాము. ఈ ముందు చెప్పినటువంటి ఏవైతే లక్షణాలు, గుణాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఆత్మకు ఉన్నటువంటి పిల్లలు లాంటివి, ఆత్మలో ఉండేటువంటి ఈ గుణాలు, వీటన్నింటినీ మనం పెంచుకోవడము, ఇదే సంతాన అభివృద్ధిని చేయడము. వాస్తవంగా భక్తి మార్గంలో మనం పిల్లల కోసం కూడా సంతాన లక్ష్మి వ్రతాలు చేస్తూ ఉంటారు. కానీ మన లోపల ఈ మంచి సంతానాన్ని ఇంకా పెంచుకునే దానికి గుర్తుగా అనేక రకాలైనటువంటి శక్తులు, గుణాలను పెంచుకునే దానికి గుర్తుగా సంతాన లక్ష్మిని పూజిస్తున్నాము. మరి అంతిమ రూపం చూసినట్లయితే లక్ష్మీదేవిని విజయలక్ష్మి రూపంగా మనం పూజ చేస్తూ ఉన్నాము. విజయలక్ష్మి అని అంటే విజయాన్ని చేకూర్చేటువంటి తల్లి అని అర్థం. మరి ఏ విజయాన్ని పొందాలి? వాస్తవంగా మన లోపల ఉండేటువంటి పంచవికారాలపైన విజయం పొందటము అది ముఖ్యమైనటువంటి విజయం. లేదు మన లోపల ఉండేటువంటి అవగుణాలు, వికారాలు, బలహీనతలు, ఈ గుణాలన్నిటిపైన విజయాన్ని పొందడానికి గుర్తుగా విజయలక్ష్మిని చూపించటం జరిగింది. మరి ఇలాంటి విజయాన్ని చేకూర్చేటువంటి తల్లి కాబట్టి, అంటే ఈ లక్షణాలన్నీ వస్తే మన లోపల తప్పకుండా విజయం అనేటువంటిది మనకు లభిస్తుంది. దానికి గుర్తుగా విజయలక్ష్మి రూపాన్ని మనము పూజ చేస్తూ ఉన్నాము. ఇలా అష్టలక్ష్ముల రూపంలో అష్టదేవీలకి మనం పూజ చేస్తున్నాము అష్ట ఐశ్వర్యాలను పొందాలి అని.
మరి ఈ లక్షణాలన్నీ మన లోపల తీసుకుని వచ్చినట్లయితే మనమే మన లోపల మనకు మనమే వరదానాన్ని ఇవ్వడము మరియు ఇతరులకు కూడా వరదానాలను ఇచ్చేటువంటి ఆశీర్వాదాల బలంతో ముందుకు వెళ్ళేటువంటి జీవితమే వరలక్ష్మి వ్రతము. అంటే వ్రతాన్ని ఆచరించటం ఒక్కటే కాదు, ఆ వరలక్ష్మి స్వరూపంగా మన జీవితంలో తయారయ్యేటువంటి ఒక సంకల్పాన్ని ఈరోజు మనం తీసుకుందాము. మరి వరలక్ష్మి వ్రతంలో ముఖ్యంగా దేవికి అనేక రకాలైనటువంటి పళ్ళని సమర్పిస్తూ ఉన్నాము. శ్రావణ మాసం అనగానే రకరకాల పుష్పాలు, ఫలాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంటే చాలా మంచి సమయం అన్నమాట ప్రకృతిలో. అంటే మన జీవితంలో కూడా ఎన్నో రకాలైనటువంటి గుణాలు అనేటువంటి పుష్పాలను మన లోపల అలవర్చుకున్నట్లయితే ఫలాలు అనేటువంటివి మన జీవితంలో పొందడానికి గుర్తుగా దేవి ముందర మనము పెడుతూ ఉన్నాము. కానీ మన జీవితం ఫలదాయకంగా అవ్వాలి అని అంటే కొన్ని విషయాల్ని మనం పాటించాలి. వాటిలో ముఖ్యంగా ఈరోజు మనము పూజ చేసిన తర్వాత, వ్రతాన్ని నోచుకున్న తర్వాత ఏం చేస్తాము? మహిళా మనులు తప్పకుండా వాయనాలు ఇస్తారు మరియు తోరాన్ని కడతారు. అంటే తోరము అంటే దారాన్ని కడుతూ ఉన్నారు. ఆ దారం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఏదైనా దారం కట్టుకోవడము, తోరాన్ని కట్టుకోవడము అని అంటే గుర్తు ఏంటి? ఒక దృఢ ప్రతిజ్ఞని చేయటము అని గుర్తు. మరి ఈ దారం కూడా చూసినట్లయితే తొమ్మిది ముడులేశారు మరియు తొమ్మిది మందికి కడుతూ ఉన్నారు. లేదో దాని లోపల ఆ తోరం లోపల అనేక రకాలైనటువంటి పుష్పాలను గుచ్చినటువంటి తోరాన్ని వాళ్ళకు వాళ్ళే కట్టుకోవట్లేదండి. ఓయ్, ఏం చేస్తున్నాము? మనం వేరే వాళ్ళకి కడతాము, వేరే వాళ్ళతో మనం కట్టించుకుంటూ ఉన్నాము. అంటే అర్థం ఏంటి? మన యొక్క ఈ తోరం ఏం గుర్తు చేస్తుంది మనకి? ఒక దృఢ ప్రతిజ్ఞను తీసుకోమని. తొమ్మిది ముళ్ళు వేసాం కదా, ముడి అనగానే దృఢ దృఢత్వానికి గుర్తు. మరి ఈరోజు తొమ్మిది ముళ్ళు వేసాము అంటే తొమ్మిది ప్రతిజ్ఞల్ని, తొమ్మిది దృఢ సంకల్పాలని తీసుకోవడము. అవి చిన్న చిన్నవే కావచ్చు. ఈరోజు భగవంతుడి యొక్క మహావాక్యాల్లో చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడూ కోపం చేసుకోకండి, అలగకండి. మరి అలగకుండా ఉండేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని తీసుకోవడానికి వీలవుతుందా? లేదు చిన్న వాటికే మన మనసుని చాలా చిన్నపుచ్చుకుంటాము. మరి ఇలా కాకుండా ఉండటము ఒక దృఢ సంకల్పాన్ని తీసుకోవడము, కోపం చేసుకోకుండా ఉండటం ఒక దృఢ సంకల్పాన్ని తీసుకోవడము. లేదు ఫిజికల్గా నేను ఏదైనా చేయాలని అనుకుంటాను, చేయలేకపోతాను. లేదు ఎక్సర్సైజ్ చేయాలనుకుంటాను రోజు ఉదయం, కానీ చేయలేను. మరి ఈరోజు ఒక దృఢ సంకల్పాన్ని తీసుకుందామా? ఉదయం లేవంగానే మంచి ఆలోచనలతో, మొబైల్ లేకుండా మంచి మాటలు మాట్లాడుతూ కొద్దిసేపు మెడిటేషన్తో నా రోజును మొదలుపెట్టేటువంటి ఒక సంకల్పము. ఈ మాసం ఒకటే కాదు, జీవితాంతము నేను సాత్విక భోజనాన్ని తీసుకుంటాను. భోజనం చేసే సమయంలో నెగటివ్ని చూడను, మాట్లాడను, లేదు వినను. ఇలాంటి ఏదైనా దృఢ ప్రతిజ్ఞను తీసుకోవడానికి వీలవుతుందా?
మీ జీవితంలో ఏవైతే అడ్డంకులుగా ఉన్నాయో అలాంటి వాటిని తొలగించుకోవడానికి ఇది ఒక మంచి సుందరమైనటువంటి సమయము. ఇలాంటి ఒక దృఢ సంకల్పాన్ని చేసుకుని ఇదే సంకల్పంతో నేను నా కర్మలను ఆచరిస్తాను అనే దానికి గుర్తుగా చేతికి మనం కడుతూ ఉన్నాము. అంటే అర్థము, ఇలాంటి ఆచరణ నేను చేస్తాను, ఇతరులకు కూడా ఇస్తాను అనే దానికి గుర్తుగా ఇతరులతో మనం కట్టించుకుంటూ ఉన్నాము, ఇతరులకు కూడా ఇస్తూ ఉన్నాము. మరి వాయనం ఇవ్వడం కూడా అంతేనండి. వాయనం ఇచ్చినప్పుడు ఎంతో ప్రేమగా, ఎంతో ఆదరణతో చిన్నవారు కానీ పెద్దవారు కానీ వారికి కుంకుమ పసుపు, ముత్తైదువులకైతే మరి వారికి గంధాన్ని పోయడము, వారి పాదాలకు కూడా పసుపు రాస్తూ ఉన్నారు. ఈ తోరానికి కూడా పసుపును రాస్తూ ఉన్నాము. పసుపు అనగానే మనకు తెలుసు శుభ సూచకమని. అదే హెల్త్ పరంగా కూడా చూసినట్లయితే anti fungal, anti inflammatory, antibiotic చాలా రకాలైనటువంటి గుణాలు ఉన్నాయి అని. అంటే మన జీవితాన్ని మంగళప్రదంగా శుభప్రదంగా చేసుకోవాలి. ఆ తోరాన్ని కట్టుకున్నప్పుడు కూడా చేతుల్లో ఊరికే అలా వదిలేము. మనం ఏం చేస్తున్నాము, చేతిలో పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరి చిప్పనైనా పట్టుకుంటాము, లేదు కుంకుమ భరణనైనా పట్టుకుంటాము. అంటే అర్థం ఏంటి, ఇలాంటి శుభ సూచకంగా మనం ఉండాలి, మన జీవితం సంపూర్ణ ఫలదాయకంగా ఉండాలి అనే దానికి గుర్తుగా ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాము. ఇన్ జనరల్ అండ్ టోటల్ ఈ వరలక్ష్మి వ్రతం మనకి ఏం గుర్తు తెప్పిస్తుంది? ఒకటైతే మనతో మనము చాలా మంచిగా ప్రేమగా లేదు ఆనందంగా ఈ సమయం అంతా గడపాలి అని. రెండోది మన ఫ్యామిలీతో అందరితోనూ కలిసి ఉంటున్నాము. మూడోది పేరంటాలకు వచ్చినప్పుడు పసుపు కుంకాలకు పిలిచినప్పుడు ఏమవుతోంది, ఒక ఇంటి నుండి ఇంకొక ఇంటికి అందరూ కలవటము, అంటే సామాజికంగా సమాజం అందరూ కూడా కలిసిమెలిసి ఉండేదానికి గుర్తుగా. ఇంకొక ఆస్పెక్ట్లో చూసినట్లయితే స్త్రీలకి పెద్దపీట వేయడము, అంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి కునీతి, అత్యాచారాలు, అనాచారాలు, స్త్రీలపైన చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ రూపుమాపి దేవికి ఒక పెద్ద పీట వేశాము అంటే స్త్రీలకి గౌరవాన్ని ఇవ్వడానికి గుర్తుగా. ఇలా రకరకాలైనటువంటి యాంగిల్స్లో ఈ పండుగని మనం చేసుకుంటూ ఉన్నాము. మీరు తప్పకుండా ఈ పండుగని ఆచరించండి. కానీ దానికంటే ముఖ్యంగా మీ జీవితమే ఒక వరలక్ష్మి స్వరూపంగా మీరే వరాలనిచ్చేటువంటి ఓ మహాతల్లి, మహాలక్ష్మిలాగా తయారైతే మీరు చేసినటువంటి ఈ వ్రతానికి అర్థం అనేటువంటిది ఉంటుంది. ఇలాంటి అర్థంతోనే మీరు ఆచరించండి. మరొకసారి మీ అందరికీ వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఓం శాంతి.